నా పేరు ఆరిఫా, మా పిల్లల పేరు రయాన్. మా పిల్లలకి ఆస్తమా, దగ్గు ఎక్కువ ఉందని నంద్యాలలో చూపించుకున్నాం. చూపించుకుంటే వాళ్ళు మందులు, పొగలు ఇచ్చినారు, కానీ తగ్గలేదు. తగ్గలేదని మేము అనంతపూర్కి వచ్చినాం, KIMS హాస్పిటల్కి. పిల్లల డాక్టర్ గారు చూపించుకున్నాం. చూపించుకుంటే ఆయన దగ్గు కాదు, అసలు దానికి దానికి సంబంధం లేదు, సీసీ స్కాన్ చేశారు. తీసింటే దాంట్లో బఠానీ ఉంది, సగం దాకా ఉంది, ఇరుక్కున్నది. తీసిన తర్వాత మా పిల్లడు బాగున్నాడు. 3 ఇయర్స్ పిల్లలకు బఠానీలు, పప్పులు అలాంటివి ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండండి. మా పిల్లలు చాలా కష్టంతో ఇది చేయించుకున్నాం మేము. వాళ్ళు బాగా సహకరించారు. KIMS హాస్పిటల్లో బాగా చూసుకున్నారు సిస్టర్లు అందరూ. పిల్లడు కూడా బాగున్నాడు, హెల్తీగా ఉన్నాడు. ముందు కంటే ఇప్పుడు బాగా చాలా బాగా ఉన్నాడు. దగ్గు కూడా అంతగా లేదు, ఆయాసం కూడా లేదు, చాలా బాగా ఉన్నాడు.